నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడ, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది? నన్నెవ్వడు ఏమన్నా నీ నెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది? ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడ, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. వందేళ్ళు బతికే వీలు ఉందనుకుంటే అందులో నువ్వు నేను కలిసే రోజులు ఎన్నుంటాయో. చిన్నప్పుడు తెలిసి తెలియక 20 ఏళ్ళు, ఇప్పుడు ఈ గోలు గొడవలతో నీ ఇంకెన్నాళ్ళు? నీ సంపాదన నీకే, నా సంపాదన నాకే, తాత ముత్తాతల సొత్తుకు తగువులు ఏలా? నడి మధ్యన వచ్చేవి ఏదైనా కొన్నాళ్ళే, నువ్వు నేనే నిత్యం ఉండే నింగి నేల. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడ, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. నువ్వు నేను అమ్మా నాన్నకు కొనసాగింపు మనము.
అన్నా, అన్నా, ఆగే అన్న, ఆగు.
ఏందిరా శివ, గిట్ల వచ్చినావు?
అన్నా, మనం ఏరుపడ్డాం కానీ నీకు నేను దూరం అయిపోతానేమో నాకు బాగా బాధ అనిపిస్తుంది. నాకు కూడా ఏరు పడాలని ఏం లేదే, కానీ నా పెళ్ళమే మనం ఏరు పడదాం, ఏరు పడదామని నన్ను ఎంతో బాధ పెడితే నేను అనరాని మాటలు అన్ననే. ఇన్నేళ్ళలో నేను ఏనాడు ఒక్క మాట అనలే. కానీ ఇప్పుడు నేను నిన్ను క్వశ్చన్ చేసి నా ఆస్తి నాకు, నా తిండి నేను తింటా, నా పైసలు నాకేం అడిగినా అన్న, నా తప్పైంది అన్న. నాకు మనం ఏర్పడ్డప్పటి నుంచి నాకు తిన్న తిండి బుక్క పోతలేదే. ఏదో దాని ముందటనే ఏదో నీ మీద కోపంతో ఉన్నా కానీ నీతోటి ఏరుపడి నీకు దూరం కావాలి నాకు లేదే అన్న. చిన్నప్పటి నుంచి నన్ను ఎంత కష్టపడి పెంచినావో నాకు తెలియదా? నా చదువుకు నాకు ఎంతో కష్టపడి పెంచినావు, నేను పెద్ద కావడానికి ఎంతో కష్టపడి పెంచినావు. నేను లగ్గం చేసుకుంటా అంటే నువ్వు అప్పు చేసి మరి నా లగ్గం చేసినావు. అలాంటిది నా పెళ్ళం మాటలు నువ్వు పట్టించుకొని బాధపడకన్నా, బాధపడకే.
అరే తమ్ముడు, నువ్వు ఎసంటి సిచ్యువేషన్లో ఉన్నావో నేను అర్థం చేసుకోగలనురా. చిన్నప్పటి నుంచి చూస్తానా, నీ గుణం ఏందో నాకు తెలియదారా?
ఎవ్వరు ఎన్ని విధాలుగా కుట్రలు పడినా నా నుంచి మాత్రం నిన్ను ఎవ్వరు దూరం చేయరురా. నువ్వేం బాధపడకు, సరేనా?
అన్నా, నా పిల్లం వదినే మన ఇద్దరిని దూరం చేయాలి, మన ఇద్దరం దూరం ఉండాలని బాగా ట్రై చేస్తురు. కానీ మనం ఇంట్లో శత్రువులు లెక్కున్నా కూడా బయట ఒక నాలుగు మాటలన్నా మాట్లాడుకుందాం అన్న. అన్న, నన్ను దూరం చేసుకోకన్నా.
అరే పిచ్చోడా.
వాళ్ళకేం తెలిసే అన్న, వాళ్ళకేం తెలిసే. చిన్నప్పటి నుంచి నన్ను ఎంతో అల్లారు ముద్దుగా చూసుకున్నావు. కానీ ఇప్పుడు లగ్గం అయినాక ఏరువాడి మనకుండా మనం తిందాం, మీకుండా నేను తిందామని మన ఇద్దరిని ఏరు చేస్తుర్రే. ఎవ్వరు ఎన్ని ఏరు చేసినా మన ఇద్దరు అన్నదమ్ములు మాత్రం ఏరు అస్సలు పడద్దన్న. మన ఇద్దరి గుండె ఒక్కటేనే అన్న.
అరే, నువ్వు ఏడవకురా, మన ఇద్దరికి ఏం కాదు.
అన్న, రజనికి ఇట్లా చూస్తుంది కావచ్చు, మన ఇంట్లో నుల్లు అవుతుంది. నేను పోతా, నువ్వైతే మనసులో మాత్రం ఇదే గుర్తు పెట్టుకో, సరేనా అన్న?
అరే, దేవుని సాక్షి చెప్తున్నారా, మన ఇద్దరికి ఏం కాదురా, మనం ఎప్పుడు ఇట్లనే కలిసి ఉంటాం.
సరే అన్న.
నువ్వేం బాధపడకు.
మళ్ళీ వదినకి ఇట్లా వత్తది.
సరేరా.